హాయ్ హలో అందరికీ నమస్కారం. కథలోకి వెళ్ళే ముందు వీడియోని లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ప్రాణమా పార్ట్ సిక్స్టీ నైన్. శ్యామలతో అనుష ఈరోజు రాత్రి వస్తాను అని చెప్తున్న అర్చన కంటిన్యూషన్. అనుష నైట్ అవ్వడానికి ముందే వెలుగుండగానే వస్తుంది. పిల్లలు అమ్మమ్మ పిన్ని తాత అంటూ ఇంట్లో అరుస్తూ తిరుగుతూ ఉంటే సంబరంగా ఉన్నారు అందరూ. నైట్ సుధాకర్ రావడానికి తొమ్మిది అవుతుంది అంటే ముందు పిల్లలకి తినిపించి పడుకోబెట్టారు. తండ్రి వచ్చే వరకు చూస్తున్న అర్చన అనుషను రండి మీరు తిందురు అని శ్యామల అంది. ఆమె అలా అనగానే నాన్న వచ్చే వరకు ఉంటామమ్మా నువ్వు తిను అంటారు కూడా ఇద్దరు. మీరు తినకుండా మీ నాన్న కోసం చూస్తూ ఉంటే నేను ఒక్కదానిని ఎలా తింటాను, నేను కూర్చుంటా మీతో పాటు అని శ్యామల కూతుర్లతో కూర్చొని వారి ఇంట్లో పరిస్థితుల కోసం అడుగుతుంది. అనుషకి ముందు ఉన్న కష్టాలు ఇప్పుడు లేవు, అలా అని పూర్తి సుఖాలు లేవు. ఆనందంగా ఉంది. అర్థం చేసుకునే భర్త, అమ్మలా చూస్తున్న అత్త, బంగారం లాంటి పిల్లలు, ఇంకా ఏం కావాలి? కోట్లు ఉన్నా కొందరికి ఆనందం లేకుండా బ్రతుకుతూ ఉన్నారు. మరి తనకి కోట్లు లేవు కానీ అంతకంటే విలువైన ఆనందం ఉంది కదా. అర్చన ముందు నుండి తన అత్తింట్లో కష్టంగా ఉంది అని ఎప్పుడూ చెప్పుకోలేదు. ఇప్పుడు అది లేదు, ఇంకెలా చెప్తుంది? నవ్వుతూ ఆరు కోసం చెప్తూ ఉంటే మధ్యలో పిల్లల గురించి టాపిక్ వచ్చి అడిగారు శ్యామల. ఇంకా అవ్వడం లేదేంటమ్మా? ఆమె ముఖంలో బాధ కొట్టొచ్చినట్టు కనిపించింది. అమ్మ మెడిసిన్ వాడుతూ ఉన్నామని చెప్పింది అర్చన. ఇంకేం చెప్పాలి అన్నా తనకి తెలియాలి కదా. ఏం తెలుసు, అందుకే నీకు ఎవరైనా ఒకరు పుడితే బాగుండు అన్నారు. అమ్మ పుడతారులే, నువ్వెక్కువ మాట్లాడి అర్చును బాధ పెట్టకు. అయినా తనకి పెళ్ళయి పది పదిహేను సంవత్సరాలు అయిందా? అవుతుందిలే, మనం అనుకుంటే పుట్టేది అయితే బాగుండు, అవదు కదా అలా. అది అవ్వడం లేదు కానీ తనతో పాటు పెళ్ళైన వాళ్ళు, తన తర్వాత చేసుకున్న వాళ్ళు పిల్లలతో ఉన్నారు కాదే. వాళ్ళని చూసిన ప్రతిసారి నాకు అనిపిస్తుంది నా కూతురికే ఎందుకు ఇలా అని. అమ్మ మేముండే చోట ఒక ఆవిడకి పెళ్ళయి ఇరవై సంవత్సరాలు అయింది, ఇంకా పిల్లలు పుట్టరు మాకు అని డిసైడ్ అయ్యారు. మరి అప్పటికే ఎన్నో మందులు వాడారు, గుడిలో మొక్కులు, ఇంట్లో పూజలు, ఇవే కాకుండా ఆయుర్వేద మందులు, స్వామీజీలను కూడా కలిశారు అంట. ఎక్కడికి వెళ్ళినా పుడతారు అని డబ్బులు లాగారు తప్ప ఆమెకి పిల్లలు కలగలేదు. ఆమె కూడా ఆశలు వదులుకుంది. సరిగ్గా ఆమె ఆశలు పూర్తిగా చంపుకున్న వేళ ఇప్పుడు ఆమె తల్లవుతుంది. ఆమె వయసు నలభై పైమాటే, పూర్తి ఆరోగ్యంగా ఉంది, కడుపులోని బిడ్డ కూడా బాగుందంట.
నాలుగు రోజుల క్రితం బారసాల ఘనంగా చేశారమ్మా. పిల్లలు పుట్టాలి అని మనం కోరుకుంటే కాదు, ఆ భగవంతుడు ఇవ్వాలి అనుకుంటే అవుతుంది. మన అర్చనకి ఇంకా సమయం రాలేదు ఏమో. మన కోసం అది చాలా చేసింది, దానికి ఎందుకో ఇన్ని బాధలు. అయినా నువ్వేమీ భయపడకమ్మా, అర్చన కూడా అమ్మవుతుంది మెల్లిగా. నువ్వు ఎక్కువ భయపడి వాళ్ళని వీళ్ళని చూసి తనని ఫీల్ అయ్యేలా చేయకు అంది అనుష. మరి టాపిక్ తీయగానే ఆరు కాల్ చేస్తే తను పక్కకి వెళ్ళిపోయింది అతనితో మాట్లాడడం కోసం. చూడమ్మా, అది ఎంత ఆనందంగా ఉందో, ప్రేమించిన వ్యక్తి తన జీవితంలో ఉన్నాడు. తాను బాధపడేలా అతను చేయడు. అలా చేసేవాడే అయితే ఇప్పటికీ ఎప్పుడో చెల్లికి పిల్లలు పుట్టడం లేదు అని వదిలేసేవాడు. నువ్వెందుకు అర్థం చేసుకోవడం లేదు? అరవింద్ అర్చన్ని బాగా చూసుకుంటాడు. అమ్మ వాళ్ళకి లేని బాధని మనం చూపించి మీ సమస్య ఇది అని అంటే వాళ్ళు బాధపడటమే కాదు, పిల్లలు అందరితో సమానంగా మాకు పుట్టకుంటే మా విలువ అంటూ ఏమీ ఉండదు అని ఫీల్ అవుతారు. ఇప్పటికే తన అత్తగారు పిల్లలు పిల్లలు అంటూ అర్చనని నెలలో ఒకసారి అయినా డేట్ మిస్ అయిందా, ఎప్పుడు ఉంది అంటూ అడుగుతూ ఉన్నారంట. అక్కడ ఆమెకు ఎదురు చెప్పలేక ఊరుకుంటూ తనలో తానే బాధపడుతున్న చెల్లి, ఇక్కడ నువ్వు కూడా అడిగి ఫోర్స్ చేసి తనకి స్ట్రెస్ తెప్పించడం ఎందుకమ్మా? నేనేమైనా తప్పుగా మాట్లాడినట్టు నీకు అనిపిస్తే సారీ, కానీ నాకు అనిపించింది చెప్తున్నా. ఇప్పటికే అర్చన పిల్లల కోసం అంటూ దిగులు పెడుతుంది అని చెప్పి సుధాకర్ రావడంతో అమ్మ నాన్న వచ్చారు, నేను అన్ని డైనింగ్ టేబుల్ మీద కాకుండా మన పెరటి పైపు ఉన్న టిపాయ్ మీద పెడతా, అక్కడే కూర్చుందాం అంటుంది. హుం పెట్టమ్మా అర్చన వైపు చూస్తుంది నవ్వుతూ. పెళ్ళయి ఇన్నేళ్ళు గడిచినా గంటలు గంటలు మాట్లాడుకుంటున్న ఎదురుగా ఉన్న కూతురు కనిపించకుండా ఉన్న అల్లుడిని తలుచుకుని ఏది ఏమైనా పిల్లలున్నా లేకున్నా ఇద్దరి మధ్య దూరమైతే తరగదు అని ఆ దేవుడిని కూడా ఇలాగే ఉంచు స్వామి అని పా ప్రార్థించి ఇంట్లోకి వెళ్తుంది. తండ్రి వచ్చింది చూసి ఫోన్లో ఆరుకి గుడ్ నైట్ చెప్పి మార్నింగ్ చేస్తాను అంటుంది అర్చన. ఓకే గుడ్ నైట్ అని చివర్లో అమ్మ చెప్పింది అని గుడిలకు ఎక్కువ వెళ్ళకు అంటాడు నవ్వుతూ. అలాగే ఆరు అని నాన్న అంది. అర్చన ఇంకా పడుకోలేదు. ఏం తల్లి, మీరు వచ్చాక మీతో తినడానికి చూస్తున్నా నాన్న అంది. అయ్యో నా కోసం చూడ్డం ఎందుకురా, నువ్వు తిని పడుకుంటే అయ్యేది కదా హుమ్ అని నవ్వుతూ అలానే అనిపిస్తుంది. తిని పడుకుంటే పోయేది అని. కానీ ఎన్ని రోజులు అవుతుంది మనం ఇలా కలిసి తినడం, కూర్చొని మాట్లాడడం అని పెరటి వైపు ఉన్న టేబుల్ అండ్ చైర్స్ అరేంజ్ చేస్తున్న అక్కని చూసి మీరు రండి నాన్న అని వెళ్ళింది. నేనే ఆలస్యం చేసినట్టు ఉన్నాను అని మంచినీళ్ళు తీసుకువెళ్తున్న భార్యతో అంటారు. నేను చెప్పాను మన కూతుర్లకి మీ నాన్న వస్తారు మీరు తినండి అని, వింటే కదా మీరు వచ్చే వరకు తినమని ఉన్నారు, రండి ఇప్పటికే లేట్ అయింది అని భర్తకి చెప్పి శ్యామల వెళ్ళి వాటర్ గ్లాస్లో వంపుతూ నలుగురికి ప్లేట్స్ పెడుతుంది.
సుధాకర్ వచ్చి కూర్చున్న తర్వాత దగ్గరగా డిషెస్ పెట్టుకొని నలుగురు ఒకేసారి తింటారు. మాట్లాడుతూ తింటున్న వారికి చిన్నతనం గుర్తుకి వస్తే అందరిలో లేని శశాంక్ని గుర్తుకు చేసుకుంటారు. మీ తమ్ముడికి పెళ్లి చేయాలి అనుకుంటున్నా అని సుధాకర్ చెప్పగానే, చేయండి నాన్న, వాడికి ఇప్పుడు జాబ్ ఉంది, ఇల్లు వస్తుంది, బాధ్యతలు కూడా ఏమీ లేవు. అక్కలైన మాకు పెళ్ళిళ్ళు కూడా అయ్యాయి. ఏదైనా మ్యాచ్ చూసారా ఎక్కడైనా అమ్మాయిని అని అనుష అంటూ ఉంటే లేదురా అన్నారు. చూడాలి, నెక్స్ట్ మంత్లో పొలంలో పండిన పంట తాలూకా డబ్బులు వస్తాయి. దాంతో వాడికి బెంగళూరులో ఫ్లాట్ తీసుకుంటా. ఆ తర్వాత నుండి చూద్దామని అనుకున్నా. చూడగానే సెట్ అవ్వవు కదా, ఎంత జాబ్, అబ్బాయి బాగున్నా చాలా ఉంటాయి అన్నారు. నాన్న, మీరు ఏమీ అనుకోకపోతే ఒకటి చెప్పనా? మీరు చెప్పడం నేను అనుకోవడం ఏంటిరా, చెప్పు అన్నారు. ముందు శశిని అడగండి, పెళ్లి చేయాలి అనుకుంటున్నాం, అమ్మాయిని చూడమా లేక ఎవరిని అయినా ప్రేమించావా అని. తమ్ముడు ఏదో చేశాడు చేస్తాడు అని నా ఉద్దేశం కాదు. ఈ రోజుల్లో ప్రతి చోట చూస్తున్నాం, పేరెంట్స్ మ్యాచ్ చూడడం, పిల్లలు నో అనడం, తీరా సమయానికి మరొకరిని పెళ్లి చేసుకోవడం. దీనివల్ల ఎవరికీ నష్టం జరగదు అనుకో, కానీ పరువు నష్టం ఉంటుంది కదా. ఒకసారి నా వల్ల మీరు మాటలు పడ్డారు, మరోసారి అని తలదించుకున్న అర్చనని, అర్చు నీ వల్ల మాకు ఏ నష్టం జరగలేదు, ఇంకా చెప్పాలి అంటే నువ్వే అన్నీ చూసుకున్నావు. పెళ్లి చేసుకొని నాకు భారం లేకుండా చేసి అక్క పెళ్ళికైన అప్పు తీర్చడంలో కొడుకులా అండగా ఉన్నావు నువ్వు. ఇలా ఎప్పుడూ ఆలోచించవద్దు, నీ వల్ల మాకెప్పుడూ లాభమే జరిగింది కానీ నష్టం కాదు అని కూతురు చెంప నిమురుతూ ఓదార్చారు. అర్చు అన్నది నిజమే అండి, శశిని అడిగిన తర్వాత సంబంధాలు చూద్దాం అని చెప్పింది శ్యామల తింటూనే. ఈ మధ్య వాడు ఇంటికి వచ్చినప్పుడు నైట్ టైంలో ఎక్కువగా ఫోన్ మాట్లాడడం చూసిన ఆమె అంది. నలుగురు తినేసి గదిలోకి వెళ్తూ కూతురు చైన్ని చూడలేదు అని అప్పుడు చూసి ఎన్ని తులాలు చేయించిందేంటి మీ అత్త అంటుంది. మూడమ్మ బాగుంది లావుగా అని చూసి ఎన్నేళ్లు పట్టింది పసుపు తాడు గొలుసు అవ్వడానికి అనగానే ఏదైనా ఓపికగా చూస్తే అవుతాయి అమ్మా అంది అర్చన. కూతురికి ఇంకా వాళ్ళు కట్నంగా ఇచ్చిన డబ్బు మ్యాటర్ తెలియదు అని మౌనంగా ఉండిపోయారు శ్యామల. ఎవరి గది వారికి అన్నట్టు సపరేట్గా ఉన్న అక్క చెల్లెళ్ళు ఇద్దరూ ఒకే గదిలో పడుకున్నారు. పుట్టింట్లో ఉన్న అర్చన అత్తగారు చెప్పినట్టు మరుసటి రోజు సాయంత్రంకి ఇంట్లో ఉంటుంది. కార్తీక మాసం సందర్భంగా చాలా మట్టుకు దేవాలయాల్లో దీపోత్సవం నిర్వహిస్తూ ఉంటే దగ్గరలోని వాకింగ్ డిస్టెన్స్లో ఉన్న గుడిలోకి కోడలిని తీసుకువెళ్తుంది సునంద. వారితో వనిత కూడా రావడంతో ముగ్గురు కలిసి గుడికి వెళ్తారు. పిల్లల్ని ఇంట్లో ఉన్న భర్త దగ్గర వదిలి వనిత వెళ్తే అక్కడ ఆ రోజు దీపాలతో నిండిపోతుంది గుడి ప్రాంగణం అంతా.
గుడిలోని ప్రతి మెట్టు దీపాల వెలుగులో నిండిపోయి దేవుడి ప్రాంగణమంతా ఏ వెలుగు అన్నది లేక కాంతివంతంగా దేవాలయం ప్రకాశిస్తూ ఉంటే గుడిలో కూర్చున్న అందరికీ ప్రశాంతత నిండిపోతుంది మనసులో. వచ్చిన గంటకి మిగిలిన ఆడవారితో దీపాలు పెట్టి కూర్చున్న వనిత అర్చన తనకి తెలిసిన వాళ్ళు ఉండటంతో వారితో మాట్లాడుతున్న సునంద దూరంగా ఉంటే ఇద్దరూ ఒకచోట కూర్చొని దేవుడి ధ్వజస్తంభం వద్ద కొట్టిన కొబ్బరికాయ తింటూ ఉన్నారు. పిల్లాడు ఏడుస్తుంటే గుడిలో మిగతా లేడీస్ని కూడా చూడొచ్చు కొద్దిసేపు అని వచ్చిన సంపత్ భార్యకి చిన్న కొడుకుని ఇచ్చి దర్శనం చేసుకుంటా అన్న వంక పెట్టుకొని పెద్ద కొడుకుని తీసుకుని వెళ్తాడు గుడి లోపలికి. ఎక్కడో ఒక చోట పంచ కట్టుకున్న మగవాళ్ళు తప్ప గుడి మొత్తం పట్టు చీరల్లో ఉన్న ఆడవాళ్ళు మాత్రమే ఉంటే ఒక్కొక్కరిని వక్రదృష్టిలో చూస్తూ ముందుకు వెళ్ళి పూజారి ఇచ్చిన హారతి అందుకొని వచ్చే దారిలో ఒక ఆమెను గుద్దుకొని చూసుకోలేదు సారీ అంటాడు. పర్లేదు అంటే ఆమె ముందుకు పోగా బ్యాగ్ చూసి యావరేజ్ అనుకున్నాడు మనసులో. వనిత వద్దకు వచ్చి వెళ్దామా, ఇంట్లో పిల్లల్ని పట్టుకోవడం కష్టం అనిపించి అంటాడు. హా అండి అయినట్టే అని చేతిలోని కొడుకుని పూలబుట్టని కూడా తీసుకుని అర్చన వైపు చూస్తూ వెళ్తాను, పిల్లలు ఆకలవుతుందేమో ఏడుస్తున్నారు అంటుంది. సరే వనిత వెళ్ళు అని అర్చన అత్త కోసం చూడగా సంపత్ ఇంటికేనా అని అడుగుతుంది సునంద. అవును పెద్దమ్మ. అబ్బా బాబు కొంచెం ఏమనుకోకుండా నన్ను ఇంటి వద్ద దింపవు అని అడుగుతుంది. కాళ్ళు పీక్కుపోతున్నాయి, మోకాళ్ళ నొప్పులు కదా, ఎక్కువసేపు నడవలేకపోతున్నా, ఏమీ అనుకోకుండా అని అడుగుతూ ఉంటే అలాగే పెద్దమ్మ అని పిల్లల్ని ఎక్కించుకుని వనితని నడిచి రమ్మని అంటాడు. అలానే అని వనిత అర్చన వైపు చూడగా ఇద్దరం నడుద్దామని అర్చన నాలుగు అడుగులు వేసేసరికి పిల్లలు వినరు. అమ్మ కావాలి వనితే రావాలి అంటూ ఏడుస్తూ ఉంటే పెద్దమ్మ పిల్లలు ఏడుస్తున్నారు, వనిని దింపి వస్తాను, మీరిక్కడే ఉండండి అంటాడు సంపత్. అలాగే బాబు కాస్త వచ్చి తీసుకువెళ్ళి పుణ్యం కట్టుకో అని అభ్యర్థనగా చెప్తున్న సునందని అయ్యో పెద్దమ్మ అంత పెద్ద మాట ఎందుకు, వస్తాను ఇక్కడే ఉండు అని మరోసారి చెప్పి వనిత వైపు చూస్తాడు. తాను బైక్ ఎక్కి కూర్చున్న తర్వాత పిల్లలు సైలెంట్ అయితే వీళ్ళని దింపి వస్తా అంటాడు. అలాగే అని తల ఆడించి అర్చన వైపు చూడగా అత్తయ్య నేను నడిచి వస్తా కాసేపు కూర్చుని అంటుంది. అలాగే కానీ మరీ ఇంటికి గుడికి దూరం అవ్వకుండా నడిచి వెళ్తే పది నిమిషాలు అవుతుంది కనుక జాగ్రత్త, దారి మొత్తం ఇల్లులు వీధి లైట్స్ ఉన్నా ఒంటరిగా రావాలి కదా అని అంటుంది సునంద. అలాగే అత్తయ్య అని గుడిలోకి వెళ్ళి స్వామివారి మెడలోని ఉదయపు మాల నుండి కొన్ని పువ్వులు పూజారి గారు అందరికీ ఇస్తూ ఉంటే తాను అందుకుంది వాటిని.
అత్తకి కొన్ని ఇచ్చి మరీ కొన్ని తల్లో పెట్టుకొని సంపత్ వచ్చాక సునంద అతని బైక్ మీద వెళ్తే అర్చన ఇంకో ఫైవ్ మినిట్స్ కూర్చుంది అక్కడే. తాను వెళ్దామని లేవగానే ఎవరో తుమ్మారు. అందుకే కూర్చొని ఫైవ్ మినిట్స్ తర్వాత నడవడానికి సిద్ధమైతే ఇంటికి చేరిన సంపత్ బైక్ ఆపి సునందని దింపి మీ కోడల్ని ఎక్కించుకురానా పెద్దమ్మ అని అడిగాడు. దగ్గరే కదా బాబు, వస్తుందిలే అంటున్నా కూడా. దగ్గరే కానీ చీకటి, సాయంత్రం పూట, చలికాలం కదా, ఎలా ఉందో చూడండి అన్నాడు. సునంద వస్తుందిలే అని మొహమాటంగా చెప్పి ఇంట్లోకి వెళ్తూ రోజులు బాగాలేవు పెద్దమ్మ, దగ్గరే అని మనం అనుకున్నా అన్ని వేళలు మనమే అవ్వాలి కదా, ఎన్ని చూస్తున్నాం రోజు టీవీలో పేపర్స్లో, చుట్టుపక్కల ఇలా జరిగింది అలా జరిగింది అని ఇంకా ఎన్ని వింటున్నాం. మాకిల్లు అద్దెకి ఇచ్చారు, మా పిల్లల్ని చూస్తారు అన్న అభిమానంతో చెప్పాను అని గేట్ తీసి బైక్ లోపల పెడుతూ ఉంటే అమ్మో అనుకుంది సునంద. కథ వినేసి వెళ్ళిపోకుండా కామెంట్ మాత్రం ఇవ్వండి ఫ్రెండ్స్.